హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? నేనైతే బాగున్నాను ఫ్రెండ్స్, మీరు కూడా బాగున్నారని అనుకుంటున్నాను. ఈ వీడియో చేయడానికి కారణం ఏంటంటే, బిల్డింగ్ అంతా కట్టుబడి పూర్తిగా కట్టిన తర్వాత లోపల సైడ్ లోపల ప్లాస్టింగ్ చేసేటప్పుడు సింగిల్ కోటింగ్ మాత్రమే నేను ప్లాస్టింగ్ చేపిస్తున్నాను. కారణం ఏంటంటే ఆ కారణం చెప్తున్నాను. సింగిల్ కోటింగ్ ప్లాస్టింగ్ పైన లప్పం పెట్టుకుంటే చాలా గట్టిగా ఉంటుంది, గట్టిగా ఉంటుంది లైఫ్ లైఫ్ కూడా ఎక్కువ రోజులు వస్తుందండి. లప్పం ఖరాబ్ కాకుండా, లేచిపోకుండా, ఖరాబ్ కాకుండా మంచిగా ఉంటుంది. సన్నమాలు ఫినిషింగ్ చేసిన తర్వాత, దుబారు చేసిన తర్వాత పెట్టుకుంటే ఏంటంటే గట్టిగా ఉండదండి. అందుకని ఇట్లా సింగిల్ కోటింగ్ చేసిన లప్పం పెడితే ఏంటంటే దుబారు చేసే ఖర్చు తగ్గుతుంది, సిమెంట్ కూడా మనకు సేవ్ అవుతుంది. కానీ మనకు వర్క్ కూడా గట్టిగా మంచిగా లప్పం పెయింట్ వర్క్ కూడా మంచిగా బాగుంటుంది, లేచిపోకుండా ఖరాబ్ కాకుండా ఉంటుంది. అదొకటి. మనం బయ బయట సైడ్ చేసేటప్పుడు మటుకు చుట్టుపక్కల నాలుగు పక్కల సన్నమాలు చేసుకోవాలి, డబుల్ కోటింగ్ చేసుకోవాలి. లోపల సైడ్ మాత్రమే ఇట్లా లప్పం సింగిల్ కోటింగ్ చేసి లప్పం ఖచ్చితంగా పెట్టుకుంటే, సింగిల్ కోటింగ్ మీద పెట్టుకుంటే చాలా గట్టిగా ఉంటుందండి. అదొకటి. నేను సీలింగ్ కూడా ప్లాస్టింగ్ చేపించకుండా ఫాల్ సీలింగ్ చేపించుకుంటాను అండి. ప్లాస్టింగ్ ప్లాస్టింగ్ చేపిస్తే ఏంటంటే సీలింగ్కి మాలు మందం పడ్డదంటే పాలిషింగ్ చేసేటప్పుడు వాళ్ళు అవి పెడతారు, పాల్ సీలింగ్ పట్టీలు పెడతారు కదా, అవి పెట్టినప్పుడు ఏంటంటే స్క్రూ వాళ్ళు స్క్రూ పెడతారు పాల్ సీలింగ్. ఆ విధంగా స్క్రూ పెట్టినప్పుడు సీలింగ్ మాల్లోకి స్లాబ్లోకి వెళ్తే గట్టిగా ఉంటుంది, మాల్లోకి వెళ్తే కొద్దిగా లూజు లూజుగా ఉంటుంది. అందుకని పాల్ సీలింగ్ సీలింగ్ చేయకుండానే పాల్ సీలింగ్ చేయించుకోవాలి.